Praise the Lord, hallelujah. దేవునికి స్తోత్రం కలుగును గాక. మీ అందరికీ శుభాలు కలుగును గాక. బాగున్నారండి మీరు, మీ పిల్లలు, మీ కుటుంబాలు, మీ రక్త సంబంధాలు, మీ ఇరుగువారు పొరుగువారు ఎల్లప్పుడూ కూడా శాంతి, సమాధాన, ఆనంద, ఆరోగ్యాల చేత, ఐశ్వర్యాల చేత దీవించబడదురు గాక ప్రభువైన యేసుక్రీస్తు నామములో. ఆమెన్, ఆమెన్, ఆమెన్. మంచిది ప్రియులారా, గత వారం నుంచి ఈ వారం వరకు మనల్ని కూడా క్షేమంతో, సంతోషంతో, ఆనందంతో సజీవ లెక్కల్లో ఉంచి ఆయన నామానికి మహిమ తెచ్చుకున్నటువంటి విధానాన్ని బట్టి సమస్త ఘనత ప్రభావం ఆయనకే కలుగునుగాక. ఆమెన్, ఆమెన్. చాలామంది మరి ఈ యొక్క వీడియోని షేర్ చేస్తూ ఉన్నారు. అంతేకాకుండా ఎస్ఎస్ రావు గారి యొక్క సాక్ష్యం అందరికీ ఆదర్శం అన్నది కూడా అనేక మందికి మీరు షేర్ చేస్తూ మరి వారిని బలపరుస్తూ దేవుని నామానికి మహిమ తెస్తున్నటువంటి విధానాన్ని బట్టి నేను ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాను ప్రభువుని. మిమ్మల్ని ఇంకా దేవుడు దీవించి దీవించి ఆశీర్వదించిన గాక యేసు నామములో. Amen, amen, amen. రండి ప్రియులరా, ఏఆర్ స్టీవెన్సన్ గారు పాడినటువంటి పాట మంచి పాట పాడి దేవుని మహింపరచుదాం. ఆమెన్. మనుషుల నమ్ముకొని మభ్యపడ్డాను, మనుషుల నమ్ముకొని మభ్యపడ్డాను, సత్యవంతుడా ఆశ్రయుడవన్నీ నీ చెంతకు చేరను, సత్యవంతుడా ఆశ్రయుడవన్నీ నీ చెంతకు చేరను. యేసు నీవే ఆధారము, యేసు నీవే నా ప్రాణము, యేసు నీవే ఆధారము, యేసు నీవే నా ప్రాణము.
రండి ప్రియులారా, దేవుణ్ణి ఎరగలేనటువంటి ప్రజలకి నా వంతు ఒక మాట చెప్పనివ్వండి ప్రియులారా. ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ప్రాంతంలో ఉన్నవారు, ప్రతి జాతిలో ఉన్నవారు, ప్రతి మతంలో ఉన్నవారు, ప్రతి కులంలో ఉన్నటువంటి వారు ఏ దేవుణ్ణి రా నమ్ముకుంటారు, ఏ దేవుణ్ణి ఆరాధిస్తారు, ఏ దేవుణ్ణి పూజిస్తారు, మనసారా హృదయపూర్వకంగా కన్నీటితో మోకరించి, అంటే పాదాల మీద సాగిలపడి ఎవర్రా అని అంటే ప్రపంచంలో ఒకే ఒక్కడు, ఆయన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు. ఆయన గుర్తేంటో తెలుసా? నిల్ నిలువు కర్ర, అడ్డు కర్ర. ఎందుకు అంటే అది ఆయన మానవుల యొక్క పాప పరిహార నిమిత్తం శిక్ష పొందినటువంటి పరిస్థితి. ఆయన యొక్క పరిశుద్ధమైనటువంటి రక్తం ద్వారా పాప విమోచన కలిగింది. అలాగే ఆయన ఏమీ లేనటువంటి వాడిగా ఈ భూమి మీదకి ఒకే యవ్వనస్తురాలి యొక్క కడుపులో నుంచి పుట్టడం ద్వారా ఈ ప్రపంచానికి గొప్ప విడుదల కలిగింది. రిక్తహస్తాలుగా వచ్చాడు ఆయన. మానవులందరూ కూడా ధనవంతులుగా ఉండాలని, ఎల్లప్పుడూ కూడా దాన్ని చూసి శాంతి, సమాధానం, ఆనంద, ఆరోగ్యాల చేత ఉంచబడాలి, ఉండాలి. నా రూపంలో పెట్టబడిన మనుషులు, నా ఊపిరి ఊదబడినటువంటి మనుషులు, నా చేత తయారు చేయబడినటువంటి మనుషులు ఈ భూమిని ఏలుబడి చేయాలి. ప్రతి పశువుని, ప్రతి పక్షిని, ప్రతి జంతువుని కూడా ఏలుబడి చేయాలి. ఎందుకంటే రాకుమారుల వారు, నేను రాజుని కాబట్టి అనే ఉద్దేశంతో ఈ భూమి మీదకి ఆయన రావడం జరిగింది ప్రియులారా. మత్స్యోద్భవ మత, మత నుండి పుట్టిందే మతం. హల్లెలూయా. దేవుడు ఆయనకు ఆయనగా స్వయంభవుడు, ఉద్భవించినటువంటి వాడు, ప్రకాశించినటువంటి వాడు, అతన్ని ఎవరు వెలిగించలేరు. అంతకుముందు అయితే మనం వెలిగిస్తేనే కానీ వాటి తాలూకా రూపం మనకు కనబడేది కాదు. ఇప్పుడు అలా కాదు, మనం వెలిగించకుండానే ఆయన ప్రకాశమానమైనటువంటి కాంతితో ఉత్పన్నమైనటువంటి వాడు, ప్రకాశిస్తున్నటువంటి వాడు, కోటి సూర్య ప్రభావం కలిగినటువంటి వాడు. అలాంటి అతను ఈ రోజున దేవుడిగా, శక్తివంతుడిగా, సలహాదారుడిగా, ఒక స్నేహితుడిగా, ఆదుకునేవాడిగా, ఆశీర్వదించేవాడిగా, కాపాడేవాడిగా, తన రెక్కల చాటును భద్రపరుచుకున్నవాడిగా మనకి ఉన్నాడు. హల్లెలూయా. ఆయనే దేవుడు. దే అంటే చీకటి, ఊ అంటే వెలుగు, డు అంటే విమోచించేవాడు. చీకటిలో నుంచి వెలుగులోనికి విమోచించేవాడు మాత్రమే దేవుడు, ఇంకెవరు కూడా దేవుడు కాదు. పైనుండి పడిపోయిన దేవదూతలు ఎంతకాలం ఆ వేషాలు వేసుకొని మేము దేవతలు, మేమే దేవుళ్ళు, మేమే దేవుళ్ళు, మేమే దేవుళ్ళు, మేమే సృష్టించాం, ఈ సృష్టి అంతటిని మేమే తయారు చేస్తున్నాం, డప్పాయించుకోవడం తప్పించి కబుర్లు చెప్తాయి, కార్యాలు జరగవు. అవి కబుర్లు మాట్లాడుతుంటాయి, నీతి కబుర్లు అవన్నీ కూడా ఇందులోనే, బైబిల్ గ్రంథంలోనివే. ఇందులో కబుర్లే మనుషులకి చెబుతూ ఉంటాయి. మనుషులు వచ్చి రెండు చెవులు తగిలించుకొని ఓహో అలాగా ఇలాగా అని చెప్పేసి ప్రయత్నాలు చేస్తుంటారు, ఇలా ఉండడానికి అలా ఉండడానికి, శరీరానికి రకరకాలైనటువంటి బూడిదలు పోసుకొని. నేను చేసుకునేవాడిని కాబట్టి నా గురించి నేను చెప్తున్నాను, ఎవరి గురించి చెప్పట్లే.
హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి ప్రియులారా, సత్యం సత్యమే, వెలుగు వెలుగే, నిజం నిజమే. దేవుని స్తోత్రం కలుగును గాక. ఈ సత్యవంతుడిని ఎవరైతే ఆశ్రయిస్తారో, ఎవరైతే ఇష్టపడతారో, ఎవరైతే మాట ప్రకారంగా నడుస్తారో, ఎవరైతే నమ్మకంగా జీవిస్తారో, ఎవరైతే అతన్ని వెంబడిస్తారో వారు మాత్రమే స్వర్గానికి, మిగతా వాళ్ళు ఎవరు కాదు కూడా, రాలేరు కూడా. డ్రెస్సులు మార్చుకున్నంత మాత్రం రాలేరు, బొట్లు తీసినంత మాత్రం రాలేరు, బైబిల్ పట్టుకున్నంత మాత్రం రాలేరు. హల్లెలూయా, దేవుని మహిమ కలుగును గాక. వారిని చూసి మీరు సిగ్గుపడిపోయి వెనక్కి వెళ్ళిపోకండి. ఉన్నారు చాలా మంది అపవాదితో నడుస్తున్నటువంటి వారు, అపవాది అనుచరులుగా ఈ లోకంలో ప్రవర్తిస్తున్న వారు కోకొల్లలుగా ఉన్నారు. దేవుని స్తోత్రం కలుగును గాక. ముప్పై శాతం మందే ఆయన దగ్గరికి వెళ్ళేటువంటి వారు, మిగతా డెబ్బై శాతం మంది గాలికి ఎగిరేటువంటి పుల్లుగా. హల్లెలూయా. జడ్జిమెంట్ కాదు ఇది. ప్రస్తుతం లోకంలో కనిపిస్తున్న డూప్ అంతా కూడా ఇలాగే ఉంది. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి వారిని చూసి మీరు సిగ్గుపడిపోయి వెనక్కి వెళ్ళిపోకండి. మీ నీతిని పోగొట్టుకోకండి, మీ ఆశీర్వాదం పోగొట్టుకోకండి, మీ దీవెన పోగొట్టుకోకండి. మంచిగా ప్రతిదినం కూడా అడగండి, ప్రభా నువ్వు నిజంగా దేవుడు అయితే మాకు కనిపించు, మీ స్వరం వినిపించు, మా హృదయాల్ని స్వాధీనపరచుకో, నన్ను నీ కుమారునిగా కుమార్తెగా చేసుకో, ఈ రోజు నుంచి నీ మాట వినేటట్లు నాకు సహాయం చెయ్యి, నీతో నడిచేటట్లు నాకు సహాయం చేయి తండ్రి, యేసునామములో అడుగుతున్నాను నాయన అని చెప్పి చిన్న ప్రార్థన చేసుకోండి చాలు. హల్లెలూయా. దేవుడు ఈ మాటలని విత్తనాలు మన హృదయం నేల మీద నాటింపు చేసి ఆయన నీరు పోసి పాడిగట్టి ఫలింపు చేయను కాక యేసునామములో. ఆమేన్, ఆమేన్, ఆమేన్. రండి ప్రియులారా, నా ప్రభుని ఎరిగినటువంటి వారికి ఒక మాట చెప్పనివ్వండి ప్రియులారా. మరి ఇప్పుడు ఈ రోజున హెడ్డింగ్ ఏంటంటే తప్పుడు బోధలు. ప్రియులారా, చివరి దినాల్లో ఉన్నాం. ఈ రోజున ఎవరెవరో ఏదేదో మాట్లాడుతూ ఉంటారు, రకరకాల వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటారు. అన్నీ కూడా వారు బుర్రలోంచి మాట్లాడతారు కానీ పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడడానికి అవకాశం ఇవ్వరు, పరిశుద్ధాత్మ దేవుడు పనిచేయడానికి అవకాశం ఇవ్వరు, పరిశుద్ధాత్మ దేవుడు కార్యాలు జరిగించడానికి అవకాశం ఇవ్వట్లేదు. వారి సొంత ఉద్దేశం, సొంత ఆలోచన, సొంత చిత్తం ప్రకారంగానే ముందుకు వెళ్ళిపోతున్నారు. అది ఏమాత్రం కూడా ఆశీర్వాదం కాదు, వారికి ఆశీర్వాదం కాదు, విన్నవారికి ఆశీర్వాదం కాదు, సంఘానికి ఆశీర్వాదం కాదు, బోధించేటువంటి బోధకులకు కూడా ఆశీర్వాదం కాదు. అప్ప తీసేసుకుంటాడు. ఒక దెయ్యం వెళ్ళిపోయి ఏడు దెయ్యాలని ప్రభావితం చేస్తాడు. కాబట్టి ప్రియులారా, చివరి దినాల్లో ఉన్నాము, చాలా జాగ్రత్తగా ఉండాలి. మీకు ఒక ఉదాహరణ చెప్తాను. ఇప్పుడు పీడి సుందరరావు గారు అని చెప్పేసి అందరూ ఎరిగినటువంటి మంచి దైవజనులు, చాలా పెద్ద దైవజనులు, గొప్ప దైవజనులు, జ్ఞానంతో కూడుకున్న దైవజనులు, ధైర్యంతో కూడుకున్న దైవజనులు.
అనేక మందికి ఒక మోడల్గా నిలిచేటువంటి దైవజనులు ఒకప్పుడు ఒకప్పుడు నిజంగానే. ఎందుకంటే భారతదేశం మొత్తంలో ఆయన ఒక్కడే యేసు ప్రభువు గురించి మాట్లాడినటువంటి వాడు, ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి దేశాలతో. చాలా ధైర్యవంతుడు, మంచి జ్ఞానం, మంచి పేరు కలిగినటువంటి ఆయన. వారే కాదు, వారి కుటుంబీకులందరూ కూడాను. అయితే ఈ రోజున నేను ఒక మాట విన్నాను. ఏంటి అనేసి అంటే, కుమారుడు దేవుడు కాదు, పరిశుద్ధాత్మ దేవుడు దేవుడు కాదు, తండ్రి అయినటువంటి వాడు మాత్రమే దేవుడు తప్పించి ఇంకెవరు దేవుడు కాదు. వీరికి ఎవరిని పూజించాలో వీరికి తెలియట్లేదు, ఎవరిని పూజించాలో వీరికి తెలియట్లేదు అని చెప్పేసి అక్కడ నాలుగు ఇరవై మూడు యోహాను సువార్తలో వాక్యం తీసుకున్నారు ఆయన. ఎలా తీసుకున్నారు అంటే, నేను ఆత్మను గనుక నన్ను ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించవలెను అని చెప్పేసి.
యేసుప్రభుని ఆరాధిస్తామని ఒకడు, పరిశుద్ధాత్మను ఆరాధిస్తామని ఒకడు. ఎవరిని ఆరాధిస్తారో వీళ్ళకే తెలీదు. తండ్రినే ఆరాధించాలి. ఎందుకు? నాలుగో అధ్యాయం యోహాను సువార్త ఇరవై మూడో వచనం, యథార్థముగా ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ తండ్రిని ఆరాధించు. యేసును కాదు ఆరాధించడం, పరిశుద్ధాత్మ దేవుణ్ణి కాదు ఆరాధించడం, తండ్రిని ఆరాధించడం.
దేవునికి స్తోత్రం కలుగును గాక. క్షమించండి సుందరా గారు, పిడి సుందరా గారు, మీరు చాలా చాలా గొప్పవారు, మీరంటే నాకు చాలా గౌరవం, మీ మీద నాకు ఎలాంటి ద్వేషం లేదు. నిజంగా చాలా చాలా మంచి మనస్తత్వం కలిగినటువంటి వారు, తండ్రి మనస్సు కలిగినటువంటి వారు. హల్లెలూయా. అయితే ఒకటండి, ఇక్కడ నేను చెప్పొచ్చేది ఏంటంటే, త్రియేక దేవుడు, దేవుడు అన్నవాడు ఒక్కడే కాదంటలేదు. ఏక భగవాన్ భగవాన్ జాయితే అని ఉంది, కరెక్టే. భగవంతుడు అన్నటువంటి వాడు ఒక్కడే. అలాగే ఏకనామకరణ భగవాన్ జాయితే, భగవంతుడు అన్నటువంటి వాడికి ఒకే ఒక పేరు ఉంటుంది అని అంటున్నాం, కరెక్టే, ఓకేనా? అవునా కదా? రైట్. అయితే ఇక్కడ మన దేవుణ్ణి త్రియేక దేవుడు అని ఎందుకు మనం పిలుస్తాము? త్రియేక దేవుడు అని ఎందుకు పిలుస్తాం? దేవుడు అన్నవాడు ఒక్కడే, కానీ ఆ దేవుడు ఇద్దరితో కనెక్టివిటీ ఉన్నటువంటి వాడు. తండ్రి అధికారాన్ని రిలీజ్ చేస్తాడు, దాన్ని ఏం చేస్తాడు అంటే స్వరంతో పలుకుతాడు కుమారుడు. కుమారుడు పలికిన దాన్ని పరిశుద్ధాత్మ దేవుడు ఏం చేస్తాడు? కార్యరూపాన్ని దాల్పింపచేస్తాడు. అంతే కదా. తండ్రి ఆర్డర్ చేస్తాడు. ఇప్పుడు మీరు మీ ఫ్యామిలీలో ఉన్నారు, మీరు మీరు చెప్తారు, మీ మిసెస్ చెప్తారు. మిసెస్ చెప్పిన తర్వాత మీ మిసెస్ ఏమంటారు అంటే, నాన్న మరి నేనైతే వెళ్ళాను కానీ నాన్నగారు చెప్పినటువంటి ఆర్డరు మరి బయటికి వెళ్ళి చేసిరా చేసినటువంటి వాడు ఎవరు? చెప్పింది ముందు ఆర్డర్ చేసింది తండ్రి, దాన్ని రిసీవ్ చేసుకున్నది భార్య, రిసీవ్ చేసుకొని అందించింది ఎవరికి? కుమారుడికి. కుమారుడు అంటే మీ ఇంట్లో ఉన్నటువంటి కుమారుడు. పని జరిగించింది ఆయనే. అది ఇప్పుడు ఈ ముగ్గురు కలిస్తేనే కదా. ఇప్పుడు భర్త, భార్య, పిల్లలు, ఒక ఫ్యామిలీ కదా, ఒక కుటుంబం కదా, సంపూర్ణ కుటుంబం. అసంపూర్ణ కాదు, సంపూర్ణ కుటుంబం. ఏ భర్త భార్య కలిస్తే భర్త భార్య ఒక ఫ్యామిలీ అవరా అని చెప్పి అనొచ్చు. తర్వాత దేవుని స్తోత్రం కలండి కాక. కాబట్టి ఏదైనా సరే చేస్తే కుటుంబంలో ఒక మాట అనుకుంటారు, కలిసి మూవ్ అవ్వాలి, కలిసి మనం ఈ ప్రయత్నం చేయాలని. అదేవిధంగా ఇప్పుడు కోడిగుడ్డు తీసుకోండి, పచ్చసొన, తెల్లసొన, పైన గులక. ఈ గులక లేకుండా పచ్చసొన తెల్లసొన కోడిగుడ్డు కాదు. అలాగే పచ్చసొన ఉంటూ ఈ గులక తెల్లసొన కోడిగుడ్డు కాదు. అలాగే తెల్లసొన ఉంటూ ఈ పచ్చసొన గులక కలిపితే కోడిగుడ్డు అవ్వలేదు. ఆ మూడు కలిస్తేనే కదా. అదేవిధంగా బాక్సు, యాంప్లిఫైరు, మైక్, ఈ మూడు కలిస్తేనే కదా ఒక సిస్టమ్ అయింది. ఈ మూడు కలవకుండా పైన బాక్స్ లేకుండా యాంప్లిఫైరు, మైక్ ఉంది, మరి బయటకు అందించేది ఎవరు? పోనీ యాంప్లిఫై మరి బా బాక్స్ ఉంది, బాక్సు యాంప్లిఫైరు ఈ రెండు ఉన్నాయి. ఈ రెండు ఉన్నప్పుడు మరి అందించడానికి దేని ద్వారా వెళ్తుంది లోపలికి? యాంప్లిఫైర్లోకి వెళ్ళాలి సౌండ్ అనేది. ఎలా వెళ్తుంది? మైక్ లేదు. మైక్ ఉంటేనే కదా ఆ మూడు ఒకటైంది, ఒక యూనిట్ అయింది, ఒక సిస్టమ్ అయింది. బాక్స్ ఉంది, మైక్ ఉంది, యాంప్లిఫైర్. కాబట్టి ఈ మూడు కలిస్తేనే ఒక యూనిట్గా ఉంటుంది. ఈ మూడు కలిస్తేనే అది చూడటానికి కూడా వినటానికి కూడా ఆహ్లాదంగా ఉంటుంది. హల్లెలూయా. అట్టి విధంగానే తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ దేవుడు, ఈ ముగ్గురు కలిస్తేనే త్రియేక దేవుడు. ఈ ముగ్గురు కలవకుండా ఎక్కడ త్రియేక దేవుడు అవుతాడు? హల్లెలూయా. దేవుని స్తోత్రం కలుగును. అందుకని ఇక్కడ ఒకటో అధ్యాయము ఇరవై ఆరో వాక్యం ఆదికాండం చూడండి. మన స్వరూపము చొప్పున, మన పోలిక చొప్పున. మన అంటే ఎవరు? తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ దేవుడు. ఈ ముగ్గురు కలిస్తేనే ఏకదేవుడు అయ్యాడు. దేవుడు అన్నవాడు ఒకడే, కాదంటలేదు. దేవునికి స్తోత్రం. అదేవిధంగా జలములపై ఆత్మ అల్లాడుచుండెను. ఫస్ట్ కర్త ఎవరు? ఆయనే. కర్త, కర్మ, క్రియ. కర్తుండి కర్మ క్రియ లేకపోయినా వేస్టే, లేకపోతే కర్తుండి క్రియ ఉండి కర్మ లేకపోయినా వేస్టే.
కర్మ క్రియ ఉండి కర్త లేకపోయినా వేస్ట్. అటు విధంగా దేవాదేవుడు అటు ముగ్గురు కూడా కలిసి ఏకత్వం అయ్యారు. అదేవిధంగా జలములపై అన్నాడు. అందుకని ఇది కలుగును గాక అని చెప్పేసి దేవుడు చెప్పుకోవచ్చు. ఇది కలుగును గాక, ఇది కలుగును గాక అంటే తండ్రి యొక్క ఉద్దేశం చొప్పున కుమారుడు పలికాడు. పరిశుద్ధాత్మ దేవుడు ఏం చేశాడు? అది కలిగించాడు, కార్యం జరిగించాడు. వెలుగు కలుగును గాక, జ్యోతులు కలుగును గాక, నక్షత్రాలు కలుగును గాక అంటే తండ్రి యొక్క ఉద్దేశం అన్నది కుమారుడు ద్వారా బయలుపరచబడింది. ఎప్పుడైతే బయలుపరచబడిందో ఆ పరిశుద్ధాత్మ దేవుడు ఏం చేశాడు? కార్యాన్ని జరిగించాడు అక్కడ. హల్లెలూయా. ఐదు ముప్పైలో ఏమంటాడు ఆయన? నేను చేయబోదు నాది కాదు, నా తండ్రి లేకుండా నేనేం చేయలేను అంటాడు. ఫస్ట్ తండ్రి దగ్గర నుంచి రావాలి ఏదైనా సరే. అందుకని తండ్రి యొక్క ప్రాపర్టీ, తండ్రి యొక్క ఆశీర్వాదం, తండ్రి యొక్క దీవెన యేసుక్రీస్తు నామం ద్వారా పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహాయం ద్వారా మనం పొందుకోవాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. నా తండ్రి చిత్తము లేనిదే ఎవడు కూడా నా ఎదుగు రాలేడు అని చెప్పి అన్నాడు. పైనుండి అనుగ్రహింపబడితేనే కానీ ఎవడును దేనిని పొందుకోలేడు. మూడు ఇరవై ఏడు యోహాను సువార్తలో చెప్పుకొచ్చాడు ఆయన. పంతొమ్మిది పదకొండు యోహాను సువార్తలు చూసుకున్నట్లయితే పిలాతు అంటాడు, నాకు ఏదైనా సరే అవకా అధికారం ఉంది అంటాడు. నిన్ను విప్పడానికైనా కొట్టడానికైనా దేనికైనా సరే, నిన్ను తప్పించడానికైనా సరే అధికారం ఉందన్నాడు. ఏ నువ్వెవడరా నువ్వు నాకు చెప్పేది? పై పైనుండి అధికారము అనుగ్రహింపబడితేనే కానీ ఎవడు కూడా నన్ను ముట్టుకోలేడు అని చెప్పాను అన్నాడు. పైనుండి అంటే తండ్రి యొక్క చిత్తం, తండ్రి యొక్క శక్తి, తండ్రి యొక్క ప్రభావం. అందుకని ఆది కాండంలో కూడాను కనిపించింది ఒకడే కనిపించాడు. ఇతను మళ్ళీ పలికింది కూడా అబ్రహాం గారికి పలికింది కూడా ప్రభువా నీ కటాక్షం నా మీద ఉన్న ఎడలా అంటాడు అక్కడ. మళ్ళీ రాసింది ఎలాగా? ముగ్గురు మనుషులు కనిపించాడు, తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ దేవుడు. వాళ్ళ ముగ్గురు లేకుండా ఏది జరగదు అసలు. వాళ్ళ ముగ్గురు లేకుండా చరిత్ర లేదు, వాళ్ళ ముగ్గురు లేకుండా సృష్టి లేదు, వాళ్ళు ముగ్గురు లేకుండా కార్యాలు జరగవు, వాళ్ళు ముగ్గురు లేకుండా ఏ పని కూడా జరగదు, వాళ్ళ ముగ్గురు లేకుండా ఎక్కడ ఏది కూడా గట్టెక్కదు. హల్లెలూయా. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ దేవుడు ముగ్గురు ఒకరినొకరు అనుకుంటారు, ఆలోచిస్తారు, ఆ పని ముగిస్తారు. హల్లెలూయా. అందుకనే ఐదు పంతొమ్మిదిలో చూడండి యోహాను సువార్తలో ఏం రాశాడు? తండ్రి ఏది చేయుట కుమారుడు చూచునో అదే కాని తనంతట తాను ఏది చేయనేరడు. ఆయన వేటిని చేయునో వాటినే కుమారుడు అలాగే చేయును. తండ్రి కుమారుని ప్రేమించుచు తాను చేయు వాటినెల్లను ఆయనకు అగుపరచుచున్నాడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. అగుపరచుచున్నాడు, తండ్రి అగుపరచుచున్నాడని మీతో నిశ్చయముగా నేను చెప్పుచున్నానని చేసి పంతొమ్మిది ఇరవై యోహాను సువార్తలో చెప్పడం జరిగింది, ఐదో అధ్యాయం. కానీ ప్రియులారా, ఏదేమైనప్పుడు కూడా తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ దేవుడు ముగ్గురు కూడా పవర్ఫుల్, ఒకరిని మించినటువంటి ఒకడు. అందుకని మీకు కదా లాస్ట్ టైం మీకు చెప్పడం జరిగింది. హెబ్రీయులు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము ఎనిమిదో వాక్యం తీసుకున్నట్లయితే ఎనిమిది తొమ్మిది పది వరకు కూడా కుమారుని ఎంత హెచ్చించాడు. అదే యెషయా గ్రంథంలో తీసుకోండి, తండ్రి నేనే దేవుడను, నాకంటే ముందుగాని వెనకగాని ఎవడు లేడు అంటాడు. ఇక్కడ ప్రకటన గ్రంథంలో చూసుకున్నట్లయితే నేను మొదటి వాడను కడపటి వాడను, అల్ఫాయు ఒమేగాయు అయి ఉన్నాను, మృతుడనైతిని గాని ఇదిగో యుగ యుగములు జీవించు వాడనై ఉన్నాను అని చెప్పి అంటాడు. ఒకటి పద్దెనిమిది, ఒకటి నాలుగు, నాలుగు ఎనిమిది ప్రకటన గ్రంథంలో ఆయన రాసిన ఆయన చెప్పినవి యోహాను ద్వారా. హల్లెలూయా. కాబట్టి ప్రియులారా, ఎప్పుడు కూడా విడగొట్టకూడదు. అందుకనే ఇక్కడ ఎవరికి తోచింది వాళ్ళు చెప్పిస్తుంటే జనాలందరూ కూడా అయోమయం అయిపోతున్నారు, జనాలందరూ కూడా తబ్బిబ్బు అయిపోతున్నారు. దేన్ని అంగీకరించాలో, దేన్ని ఆరాధించాలో, దేన్ని జపించాలో, దేన్ని ఉచ్చరించాలో, దేని ద్వారా కార్యాలు ముందుకు సాగాలో అన్నది తబ్బిబ్బైపోయి అపవాదిగాడికి దొరికిపోతున్నారు. ఒక దెయ్యం వెళ్ళిపోయి ఏడు దెయ్యాలు వచ్చి కూర్చుంటున్నాయి. బుర్రలని చెప్పుడు కూడా చెప్పకూడదు. నాకు ఆలోచన ఉంది కదా, ఇది కరెక్టే కదా అని చేసి నీ అంతలో నువ్వు నిర్ణయం ఎందుకు తీసుకోవాలి? అవసరం లేదు. తండ్రి కుమారుడైనటువంటి క్రీస్తే తీసుకోలేదు. తండ్రిని ప్రతిది కూడా, తండ్రి నీ యందు నేను ఎలా ఉన్నానో, నా యందు నువ్వు ఎలాగున్నావో, ఈ నీ పిల్లలు కూడా అట్టి విధంగాన ఉండేటట్లు చేయి తండ్రి అని చేసి పదిహేడు అధ్యాయంలో చెప్తాడు యోహాను సువార్త. తండ్రియు నేను ఏకమై ఉన్నాము. ఎనిమిది పదహారు యోహాను సువార్తలు, ఎనిమిది పంతొమ్మిదిలో కూడా చెప్తాడు, నేను ఒక్కడనే లేను. యోహాను సువార్త ఎనిమిది యాభై ఎనిమిదిలో ఎనిమిది యాభై ఎనిమిదిలో అబ్రహం పుట్టక మునిపే నేను ఉన్నానంటాడు, యాకోబు పుట్టక మునిపే నేను ఉన్నానంటాడు, ఏలియా పుట్టక మునిపే నేను ఉన్నానంటాడు. అంటే అప్పటి నుంచి ఉన్నాడు ఆయన. పూర్వం నుంచి ఉన్నటువంటి వాడు ఏ వర్రాన్స్ అంటే తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు. వాళ్ళు ముగ్గురు కలిసి ఉన్నారు. ఏ పని చేసినా సరే వాళ్ళు ముగ్గురు, ఏ మాట్లాడినా వాళ్ళు ముగ్గురు చేస్తారు. ఏ కార్యం కంప్లీట్ చేయ చేయాలనుకున్నా వాళ్ళు ముగ్గురు కలిపి చేస్తారు. అంతేగాని ఒక్కడు మాత్రం చేయడానికి అది కాదు. అందుకని వీళ్ళు మనుషులు ఏం చేస్తారు అంటే యెహోవా సాక్షులు, జెహోవా విట్నెస్, అలాగే క్రీస్తు, చర్చ్ ఆఫ్ క్రైస్ట్, క్రీస్తు ఒక్కడే దేవుడని క్రీస్తు సంఘాలు, అలాగే హోలీ హోలీ స్పిరిట్ మినిస్ట్రీ అని చెప్పేసి. నాకు కరెక్టే, హోలీ స్పిరిట్ నిజమే. అందుకనే తండ్రి తనకు తానుగా కనపరుచుకున్నాడు, కుమారుడు కనపరుచుకున్నాడు, పరిశుద్ధాత్మ దేవుడు కనపరుచుకున్నాడు. పాత నిబంధన గ్రంథంలో తండ్రిదే పాత్ర అంతా. కొత్త నిబంధన గ్రంథం వచ్చిన తర్వాత కుమారుడు తనకు తనకు బయలుపరుచుకున్నాడు. కుమారుడు అయిపోయిన తర్వాత పరిశుద్ధాత్మ దేవుడు నడిపిస్తున్నాడు. ఇప్పుడు పరిశుద్ధాత్మ దేవుని యొక్క జనరేషన్ ఆ తరం కొనసాగుతుంది ఇప్పుడు ఇది. కానీ పరిశుద్ధాత్మ దేవుడు ఎక్కడ ఉంటే కుమారుడు అక్కడ ఉంటాడు, కుమారుడు ఎక్కడుంటే తండ్రి అక్కడే ఉంటాడు. ఈ ముగ్గురు కలుస్తూ ఉంటారు, విడిపోవడానికి వీల్లేదు, ఎక్కడ వేరువేరుగా ఉండరు. దయచేసి దయచేసి అర్థం చేసుకోండి. ఇలాంటి రాంగ్ డాక్టర్ని విని మీ హృదయాల్ని కలవరపరుచుకొని మీ మతుల్ని, స్థితుల్ని, గతుల్ని ఏర్పాటు చేసేసుకొని, డిస్టర్బ్ చేసేసుకొని, అంతరాయం కలిగించుకొని ఆశీర్వాదాలు పోగొట్టుకోకండి. వీళ్ళేంటంటే అన్య భాషలు రావు, అభిషేకం తెలీదు, దురాత్మలు నమ్మరు, పరమాత్ముడు అంటే నమ్మరు. ఒకవేళ వీళ్ళకి తెలిసినట్లయితే పెద్ద పెద్దలందరినీ ఎందుకు తిడతారు? దినకరన్ గాడా ఈడు ఆడు అని చెప్పేసి ఎందుకు తిడతారు? తప్పు కదా, సహోదరుడే కదా. ఇక్కడ ఒక వాక్యాన్ని మనం గమనించాలి. కీర్తనల గ్రంథం నూట ఒకటి ఐదులోని పొరుగు వారిని దూషించేటువంటి వారిని నేను సంహరించేదను అని చెప్పి అంటున్నాడు ఆయన. అలాంటిది మన పీడి సుందరరావు గారు అయ్యగారు అంటారు, ఆడు ఈడు ఆ దుర్మార్గుడు అండ్ రమ్మను ఇన్ చేసేస్తా అది చేసేస్తాను ఇది చేసేస్తాను అంటాడు. దినకరన్ గారిని తిట్టేస్తాడు పాపం ఆయన, పెద్ద ఆయన అయ్యుండి. తప్పు కదా. పొరుగు వారిని దూషిస్తే చాలంట సంహరించేస్తాడంట దేవుడు. అలాంటిది ప్రతి ఒక్కరి మీద ఎందుకు? అదంతా ప్రేమ ప్రేమ ప్రేమ, ప్రేమ లేనివాడు నా వాడు కాదనేసాడు దేవుడు. అది కార్యాలు జరగకుండా ఎన్ని ప్రసంగాలు ఇస్తే లాభమేముంది? ఒక్క మిరకల్ చాలు, అద్భుత కార్యం ఆశ్చర్యకార్యం జరిగితే వంద ప్రసంగాల కంటే ఇది ఓవర్కమ్ చేస్తుంది అంట. అలాంటిది ఇప్పుడు కార్యాలు జరగట్లేదు. పరిశుద్ధాత్మ దేవుడు కార్యాలు జరగ, పరిశుద్ధాత్మ దేవుడిని మీరు నమ్మట్లేదు. దేన్నైనా క్షమిస్తాను కానీ పరిశుద్ధాత్మ దేవుడిని మాత్రం అతన్ని క్రిటిసైజ్ చేస్తే, నేను విమర్శిస్తే నేను క్షమించను అని చెప్తాను అన్నాడు. దేనికైనా క్షమాపణ ఉందన్నాడు. పరిశుద్ధాత్మ దేవుడే కదా మొత్తం అన్ని కూడా జరిగించేది. పద్నాలుగు తొమ్మిది యోహాను సువార్తలో కూడా అంటాడు, నన్ను చూసిన వాడు తండ్రిని చూసినట్టే అంటాడు ఫిలిప్పుతోని. అలాగన్నట్టు ఏంటంటే తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ దేవుడు, త్రియేక దేవుడు ఒక దగ్గర ఉన్నట్టు ఉంటాడు. ఇది తప్పుడు బోధ. ఈ తప్పుడు బోధన విని దయచేసి మీరు మనసులో పెట్టుకొని దేవుడు దూరం అయిపోకండి, దేవునికి దేవుని ఆశీర్వాదాలకు దూరం అయిపోకండి. పరిశుద్ధాత్మ దేవుడు కార్యాలు జరిగించడానికి ఎప్పుడు ఆతృత కలిగి ఉంటాడు. హల్లెలూయా. రండి, ఈ మాటలనే విత్తనాలు మన హృదయమైన నేల మీద నాటింపు చేసి ఆయన నీరు పోసి పాడిగట్టి ఫలింపు చేయను కాక యేసు నామములో. ప్రియులారా, స్థలం గురించి ప్రార్థన చేయండి. పెద్ద స్థలం కావాలి. ఎందుకంటే వచ్చినటువంటి వారు వచ్చినట్టుగానే వెళ్ళిపోకుండా వచ్చినటువంటి వారు ఒక మూడు నాలుగు వారం పాటు ఉండాలి మన దగ్గర. మంచి మంచి పరిశుద్ధాత్మ దేవుని యొక్క వాక్యాలు వినాలి. వాళ్ళు దేవుళ్ళు బలపరచబడాలి. వాళ్ళు రాతి మీద పునాది వేసినట్లు వారు విశ్వాసం కట్టుకోవాలి. వాక్యంలో బలపరచబడి అనేక మందిని బలపరచాలి. వారు అంట వారికి వాక్యం అంటబడి ఆ వాక్యం అనేక మందికి అంటించాలి. వారు వెలగాలి, ఇతరులు వెలిగించాలి. అలాగే ఆత్మీయ ఆహారంతో పాటు శారీరక ఆహారాన్ని కూడా పెట్టి వారికి రెసిడెన్స్ ఇచ్చి వారికి మంచి వాక్యాన్ని అందించి పరిశుద్ధాత్మ దేవుడు అనేక మందిని బలపరిచే విధంగా మనం చేయాల్సిన పెద్ద స్థలం కావాలి. ఫుడ్ ప్రిపరేషన్ ఉండాలి. ఆ ఫుడ్ని భోజనం చేయడానికి స్థలం ఉండాలి. అయిపోయిన తర్వాత విశ్రమించడానికి స్థలం ఉండాలి. అయిపోయిన తర్వాత మరలా అందరూ ఒక దగ్గర కూడుకొని వాక్యాన్ని నేర్చుకునేటట్టు స్థలం ఉండాలి. కనుక మనకి చాలా పెద్ద స్థలం కావాలి. ప్రార్థనలో పెట్టండి. దేవునికి స్తోత్రం కలండి కాక. హల్లెలూయా. నేను కూడా ప్రార్థన చేస్తాను, అంతేనా? Okay, right. ఇప్పుడు ఒక సాక్ష్యాన్ని మనం విందాం.
నేను విశాఖపట్నం జిల్లా పెందుర్తి నుంచి మాట్లాడుతున్నాను. నా పేరు రమ. నేనైతే నాకు పిల్లలు లేరు ఇరవై ఒక సంవత్సరం నుండి. పిల్లలు పెళ్ళి ఇరవై ఒక సంవత్సరం అయిన పిల్లలు లేకపోయేసరికి ఎన్నో బాధలు, అవమానాలు, నిందలు ఎన్నో పడ్డాను. మీకు తెలిసే ఉంటుంది అవన్నీ. నేను అలాంటి బాధలు, శ్రమలు, అన్ని బాధలు భరించాను. ఈ లాస్ట్కి ఇంక పిల్లలు పుడతారు పుట్టరని కూడా ఇంకా పుట్టరు అనేసి ఇంకా అపనమ్మకం వచ్చింది. ఆ టైంలోనే పాస్టర్ గారి శనివారం ఆరున్నరకి పాస్టర్ గారి ప్రార్థన వస్తుంది వాక్యం వచ్చేటప్పుడు అందులోని చూశాను నేను. సరే వెళ్తానని అక్కడికి వెళ్ళాను. వెళ్ళిన తర్వాత పాస్టర్ గారు ప్రార్థన చేశారు. ప్రార్థన చేశారు. నేను ఏడుస్తాను. పాస్టర్ గారు నా దగ్గరికి వచ్చారు. ఏడొద్దని చెప్పారు. చెప్పి నీకు పిల్లలు పుడతారు, నువ్వు బా బాధపడద్దు అని నాకు ఓదార్చి మీసం తిప్పారు. ఇలా మీసం తిప్పి ఇలా తొడ కొట్టి ఆ రోజు ప్రేయర్ చేశారు. పాస్టర్ గారు ప్రేయర్ చేశారు. కానీ నేనైతే మాత్రం నమ్మలేదు. ఎందుకంటే ఎన్ని హాస్పిటల్ తిరిగాం, ఇప్పుడు ఇలా ప్రార్థన చేస్తే పుడతారా అని మళ్ళీ అపనమ్మకం నాలోని ప్రేయర్ చేయమన్నాను. కానీ కానీ పాస్టర్ గారు మాత్రం నువ్వు సాక్ష్యం చెప్తావు అనేక మంది దగ్గర, నువ్వు చక్కని బిడ్డ ఎత్తుకుంటావని నాకు ఓదార్చి ఇంటికి పంపించారు. పంపించిన తర్వాత అదే సంవత్సరంలో బా నేను కన్సీవ్ అయ్యాను. చక్కని బాబుని, ఇదిగోండి బాబు, ఈ బాబుని చక్కని బాబుని దేవుడు నాకు ప్రసాదించాడు. పాస్టర్ గారి ద్వారాగా దేవుడు నాకు అద్భుతం చేశాడు. దేవాది దేవునికి, పాస్టర్ గారికి వేలాది కోట్ల స్తుతులు స్తోత్రములు.
రండి ప్రియులారా, మనం ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడు తండ్రి, జీవముగల దేవ స్తోత్రాలు చెల్లిస్తా ప్రభా. నీ అద్భుతమైనటువంటి నామాన్ని బట్టి లెక్కకు మించిన కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను తండ్రి. ఇగో నా తండ్రి, తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు తత్వంలో ఏకత్వమై ఉన్నాడు అని చెప్పేసి నాయన ఈ రోజున ప్రజలందరికీ చెప్పడం జరిగింది నాయన. కాబట్టి నీ ప్రియులు నీ జ్ఞానంతో, నీ శక్తితో, నీ ప్రభావం చేత ఆ వాక్యాన్ని రిసీవ్ చేసుకొని వారంతరు వారు బలపరచబడి ఇతరులు బలపరచబడేటట్లు సహాయం చేయండి తండ్రి. మీకు వందనాలు. మహిమ పొందండి రాజా. ఎంతమంది అయితే మానసిక, శారీరకంగా, ఆత్మికంగా, ఆర్థికంగా సతమతమైపోతూ చావు బతుకులు అయిపోతూ బయటికి చెప్పలేనటువంటి పరిస్థితులతో ఉన్నారో వారందరికీ ఇప్పుడే విడుదల కలుగును గాక, విడుదల కలుగును గాక, విడుదల కలుగును గాక నజరేయుడైన యేసుక్రీస్తు నామములో. తండ్రి అప్పులు ఊపులో కూరుకుపోయినటువంటి పైకి లేవనెత్తబడుదురు గాక. శరీర సమస్యలతో అనారోగ్యాలతో బాధపడుతున్నటువంటి వారికి ఇప్పుడైనా తండ్రి మీరు పొందినటువంటి గాయం, మీ కుమారుడు పొందినటువంటి గాయముల ద్వారా మొదటి పేతురు రెండు ఇరవై నాలుగు ప్రకారం ఇప్పుడే స్వస్థత కలుగును గాక, ఇప్పుడే విడుదల కలుగును గాక. తండ్రి నీకు వందనాలు. వారు ఎక్కడెక్కడైతే చేతులు వేసుకున్నారో ఆ చేతులు ఉంచిన దగ్గర తండ్రి ప్రభు ఆ నొప్పులు మట్టు మాయమైపోవును గాక. వారి విశ్వాసం చొప్పున గొప్ప కార్యాలు జరుగును గాక. వివాహం కాని వారికి వివాహాలు, ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగాలు, చిల్లంగి చేతబడులతో బాధపడుతున్నటువంటి వారు గొప్ప విడుదల కలుగును గాక యేసు నామములో. మహిమ పొందుకోండి రాజా. తండ్రి, ఎంతమంది అయితే జల తైలాలు పట్టుకున్నారన్నారు, ఆ జల తైలాలు రెండింటి మీద నా తండ్రి ప్రభు నీ హస్తం తాకబడును గాక, నీ ప్రభావం తాకబడును గాక, నీ కుమారుని యొక్క పరిశుద్ధ రక్తంతో నిండిపోవను గాక, నీ కుమారుని యొక్క పరిపూర్ణమైనటువంటి పునరుత్థాన బలంతో నిండిపోవను గాక. ఆశీర్వాదాల చేత పరలోకపు దివ్యమైనటువంటి ఔషధంగా మార్చబడి అప్లై చేసిన వెంటనే గొప్ప కార్యం జరుగునుగా, గొప్ప విడుదల కలుగును గాక. యేసయ్య నామానికి మంచి చెల్లిస్తూ ప్రార్థన సమర్పించండి, వేడుకొని పొందుకొని నా తండ్రి. Amen, amen, amen. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దీవెనలు మనకి, మన పిల్లలకు, మన కుటుంబాలకు, మన రక్త సంబంధాలకు, ఇరువారు పొరుగు వారికి, ఈ భూమి మీద ఉన్నటువంటి దేవుని ప్రజలందరికీ గొప్ప కాబోయే గొప్ప రక్షణ, గొప్ప దీవెన, గొప్ప ఆశీర్వాదం, గొప్ప మహత్కార్యాలు, అద్భుత కార్యాలు జరిగించుకుంటూ ఆయన నామానికి మహిమ ఘనత ప్రభావాలు తెచ్చుకొనును గాక. Amen, amen, amen. Praise the Lord. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్.